హాయ్ అండి, welcome to Siricreations. ఇవాళ అన్నీ మీకు లాంగ్ ఫ్రాక్స్ ఇంకా ఫ్రాక్స్ డిజైన్ చేసినవన్నీ చూపిస్తానండి. ఇవి అన్నీ శారీతో డిజైన్ చేసామండి. అంత ఫ్లోరల్ శారీస్తో కస్టమర్ అంబ్రెల్లా కట్ అడిగారు. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా రఫుల్స్ తీసుకున్నామండి. ఇలా రఫుల్ హ్యాండ్స్ ఇచ్చుకుంటూ శారీ నుంచి డిజైన్ చేసామండి ఈ పీస్. ఇలా బ్యాక్లో ఇచ్చేసి చిన్న డ్యూ డ్రాప్ ఇచ్చేసి ఇక్కడ అడ్జస్టబుల్కి జిప్ ఇచ్చేసామండి. ఇక్కడ కన్సీల్ జిప్ వచ్చేస్తుంది మీకు. ఇంకొకటి ఇది చిన్న పాపకి కోట్ మోడల్ డిజైన్ చేసామండి. ఇది మీరు చూసారంటే ఇది ఇలా లాంగ్ ఫ్రాక్ లా కూడా ఇలా క్యారీ చేయవచ్చండి. దీని పైకి కోట్ని ఇలా డిజైన్ చేసాము. హ్యాండ్స్కి వచ్చేసి చిన్న పఫ్ వర్క్ ఇచ్చుకుంటూ ఈ షేప్ని ఇలా డిజైన్ చేసామండి. దీనికి డోరీస్ వచ్చేసి దీని రిలేటెడ్ డోరీస్ని ఇలా ఇచ్చేసాము. ఇది ఓవర్ కోట్ ఇలా కూడా వేసుకోవచ్చు. ఇది ఇంకొక కలెక్షన్ అండి. ఇది కూడా జార్జెట్ శారీ నుంచి డిజైన్ చేసిన ఫ్రాకే. హ్యాండ్స్కి వచ్చేసి లైనింగ్ వద్దన్నారు కస్టమర్. సో వితౌట్ లైనింగ్ హ్యాండ్స్ని హాఫ్ ఇంచ్ ప్లీట్ ఇచ్చుకుంటూ ఇలా డిజైన్ చేసాము. ఇది కూడా అంబ్రెల్లా కట్టించామండి. బ్యాక్లో వచ్చేసరికి సేమ్ అడ్జస్టబుల్ జిప్ ఇచ్చుకుంటూ డోరీస్ అన్నవి ఇలా కొంచెం డిఫరెంట్గా ఇలా డిజైన్ చేసామండి. ఇది కూడా అడ్జస్టబుల్ జిప్ ఇక్కడ ఇచ్చేసాము. ఇంకొన్ని డిజైన్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.